Hi friends, welcome to my channel. ఇవాళ నా రెసిపీ ఏంటి అంటే తలకాయ కూర. తెలంగాణలో తలకాయ కూర అంటే ఎంత ఫేమసో తెలుసు కదా మీకు. నా స్టైల్లో తలకాయ కూర ఎలా చేస్తానో చూసేయండి వీడియో. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని అందులో ఆయిల్ పోసి పచ్చిమిర్చి, ఆనియన్స్, కర్రీకి కావాల్సిన మసాలా ఐటమ్స్ అన్నీ వేసేసుకొని ఫ్రై అయ్యే వరకు, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే పోపులోనే ధనియా పౌడర్ యాడ్ చేయాలి. అండ్ నెక్స్ట్ కొంచెం ఇట్లా ఫ్రై అవ్వనివ్వాలి. దాన్ని ఫ్రై అయ్యే వరకు కొంచెం మిక్స్ చేస్తూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఏంటి అని అంటే మనం ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్న తలకాయ కర్రీ ఉంటాయి కదా, పీసెస్ అన్నీ అందులో వేసి వాటిని మొత్తం చుట్టూ కలపాలి. అంటే ఆ పోపు అనేది దానికి పట్టేలాగా కలపాలి. అలా కలిపిన తర్వాత ఒక 5 to 10 minutes దాన్ని కాసేపు అట్లా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం ఏం చేయాలంటే కారం వేయాలి. కారం ఎలా అంటే రుచికి సరిపడా, అంటే కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు కదా. సో మేమైతే 1.5 2 spoon 2 3 spoons వేసాము. అండ్ నెక్స్ట్ ఏంటి అని అంటే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా రుచికి సరిపడా. అండ్ తర్వాత వాటిని మంచిగా కలుపుకొని అట్లా ఒక 10 to 15 minutes కొద్దిసేపు ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఏం వేయాలి అని అంటే, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, అసలు చూస్తూనే తినాలనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వాటర్ యాడ్ చేసాము మేము, 250 ml అలా యాడ్ చేసాము, కొంచెం పీస్ మునిగే వరకు. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ వాటర్ని మొత్తం మునిగిపోయేలాగా పోసి కాసేపు కలిపి దాని తర్వాత లిడ్ క్లోజ్ చేసేసి ఒక 5 to 5 కాదు 8 విజిల్స్ పెట్టాను. ఇంకా 8 విజిల్స్ పెట్టిన తర్వాత వన్స్ ఒకసారి ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదో చెక్ చేసుకున్నాను. దాని తర్వాత క్లోజ్ చేసేసాను. 8 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేశాను. 8 or 9 అంటే ముక్క ఉడికిందా లేదా చూసుకోవడానికి. తర్వాత నెక్స్ట్ ఏం చేశానంటే ఓపెన్ చేశాక ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం ఉండిద్ది కదా, అది ఇందులో వేసుకోవాలి. తలకాయ కూరలో చింతపండు రసం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకనే ఇంకా మేమైతే తలకాయ కూరలో ఎప్పుడైనా ఎప్పుడైనా ఇలా ఇదే ప్రాసెస్లో చేస్తాము, ఇలానే చింతపండు రసం వేసుకొని చేస్తాము. ఆ చింతపండు రసం వేసిన తర్వాత ఒక 10 minutes, 10 to 15 minutes అలా స్టవ్ పైన కాసేపు మరగనివ్వాలి, అంటే కర్రీ కొంచెం ఉడకనివ్వాలి. తర్వాత ఏంటి, కొత్తిమీర పుదీనా వేసి దించేసుకోవడం.